వచ్చేసా, కంగారు పడకండి, నేను ఆడుతాను పాడుతాను. Latest start.
Welcome to my channel GermanyGusaGusalu.
ఇవాళ వీడియో వచ్చేసి చాలా చాలా స్పెషల్ వీడియో. ఎందుకంటే ఇప్పుడు మనకి నెక్స్ట్ వచ్చే పండుగ ఏంటి? క్రిస్మస్. సో దానికి సంబంధించిన వ్లాగ్ ఇది. చిన్నప్పుడు క్రిస్మస్ చాలా ఎక్సైట్మెంట్తో ఉంటుండే.
సో నా స్కూల్ వచ్చేసి సెయింట్ ఆన్స్ హై స్కూల్, సికింద్రాబాద్లో ఉంది. అదొక క్రిస్టియన్ మిషనరీ స్కూల్ అనమాట. సో ప్రతి ఇయర్ మాకు క్రిస్మస్ సెలబ్రేషన్స్ చాలా బాగా జరుగుతాయి. హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయ్యే ముందు పెడతారు, ఆర్ ఎల్స్ అయిపోయిన తర్వాత పెడతారు. టీచర్సే క్రిస్మస్ తాత వేషం వేసుకొని వచ్చి మమ్మల్ని సర్ప్రైజ్ చేస్తుండే. మేమేమో ఆ టీచర్ ఈ టీచర్ అని చాలా గేసులు కొట్టేవాళ్ళం. అందరూ ప్రోగ్రామ్స్ చూస్తుంటే మేము మాత్రం వెనకాల కూర్చొని చెమ్మ ఇలాంటివేవో పిచ్చి పిచ్చి ఆటలన్నీ ఆడుకుంటూ ఉండేవాళ్ళం. ఎంతైనా ఆ రోజులు మళ్ళీ రావుగా. సో అదే అప్పుడు ఎంజాయ్ చేసిన క్రిస్మస్ మళ్ళీ హైదరాబాద్లో ఎక్కడ ఎంజాయ్ చేయలేకపోయినా అంతగానం. మళ్ళీ యూరోప్కి వచ్చాకే ఆ వైబ్ అంతా మళ్ళీ బ్యాక్ వచ్చినట్టు అనిపించింది. ఈ మార్కెట్ ఫేమస్ వచ్చేసి బ్లూ వైన్ అనమాట. నచ్చిన వాళ్ళకి ఓకే, కానీ నచ్చని వాళ్ళకి ఇలాంటి ఎక్స్ప్రెషన్ పెట్టిపోతారు. కానీ అదొక ఆల్కహాల్ డ్రింక్. ఆల్కహాల్ తాగని వాళ్ళకు వేరే డ్రింక్స్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఉంటాయి, చాలానే ఉంటాయి షాప్స్ అన్నీ. కాకపోతే ఫుడ్ ఐటమ్స్కి అయితే చాలా డిమాండ్ ఇక్కడ. షాపింగ్ కంటే ఎక్కువ ఫుడ్ ఐటమ్సే దొరుకుతాయి. కాకపోతే వెజిటేరియన్స్కి ఆప్షన్స్ తక్కువే. నాన్ వెజ్ తినే వాళ్ళకి కూడా పంది మాంసం, ఆవు మాంసం ఇలాంటివి అమ్ముతుంటారు. సో కనుక్కొని జాగ్రత్తగా చూసి తినండి. బెర్లిన్ క్రిస్మస్ మార్కెట్స్కి చాలా ఫేమస్. ఇక్కడ చూసారా, దుబాయ్ కునాఫా చాక్లెట్ కూడా అమ్మేస్తున్నారు. ఇన్స్టాగ్రామ్ పుణ్యమా అని, రీల్స్ పుణ్యమా అని అందులో ఫేమస్ అయ్యే ఐటమ్స్ అయితే పక్కా దొరికేస్తున్నాయి మనకి ఎక్కడ పడితే అక్కడ. Food okay, ambience okay, okay okay, food okay, ambience okay, shopping అయితే డబుల్ ఓకే. మరి ఇంతకీ వెదర్ ఎలా ఉందనుకుంటున్నారు? ఈ వీడియో తీస్తున్నప్పుడు అయితే -1 ఉంది. అలా వణుకుతూ వణుకుతూ
Watching, celebrating, networking. Very beautiful, very good climax, man. Enjoy life. పండగ.
వెదర్ ఎలా ఉన్నా మన ఎంజాయ్మెంట్ మనదే. చలి పెడుతుంది, వాన పడుతుంది, ఎండ కొడుతుంది అని ఎక్కడోళ్ళక్కడ కూర్చుంటే పనులు ఆగిపోవా? మరి పనులన్నిటికీ అడ్డురాని ఈ వాతావరణం ఎంజాయ్మెంట్ కి మాత్రం అడ్డంకా. ఇక్కడ కనిపిస్తున్న చిన్న బుజ్జి స్పూన్ ఉంది కదా, అది హనీ డిప్పర్, హనీకి వాడతారు. అండ్ ఇక్కడ చాలా వుడ్ ఐటమ్స్ ఉన్నాయి కదా అని చెప్పి ఇది కొనుక్కున్నా. ఇక్కడ రకరకాల దేశాల నుంచి వచ్చిన ఐటమ్స్ ఉన్నాయన్నమాట. వీళ్ళందరూ వాళ్ళే. ఇక్కడ ఈ అక్కేమో పర్ఫ్యూమ్స్ అమ్ముతుంది, అలాగే ల్యాంతర్స్ కూడా అమ్ముతుంది. ఆ అక్క మా వైపు చూసింది ఆశగా కొనుక్కుంటారేమో అని. కానీ మేము వద్దక్క, మేము హైదరాబాద్ సే ఆయే, హైదరాబాద్ అత్తర్ మాలూం తెరకు, అది బాడీకి కాదు మైండ్ కి కూడా ఫ్రెష్నెస్ ఇస్తుంది చెప్పగానే అవునా నిజమా అని మా వెనకాల వచ్చింది. ఓ అక్క ఇప్పుడే పోతలే, నేను ఇంకొంచెం టైం ఉంది రాగు అని చెప్పి ఆమె షాప్ లో వదిలేసి వచ్చేసినాం. అత్తర్లేమో కానీ ఆమె దగ్గర ఉన్న ల్యాంప్స్ నాకైతే చాలా నచ్చినాయి అబ్బా. టర్కిష్ ల్యాంప్స్ లాగా ఉన్నాయి, కళ్ళకి జిగేలు జిగేలని కొడుతున్నాయి లైట్స్ అయితే. అక్క షాప్ పక్కనే ఒక అంకుల్ ఏ బేటీ ఇదరావు ఇదరావు అని చెప్తే ఆ కాకా వస్తున్నా అని చెప్పి పోయినా. మంచి బొమ్మలు ముద్దొచ్చినాయి మస్తు. బొమ్మ నచ్చి ఎంత కాకా అని అడిగితే 200 అని చెప్పిండు. ఏ ఊకో కాకా మా హైదరాబాద్ లో అయితే 10 రూపాయలకే ఇస్తారంటే, అయితే మీ హైదరాబాద్ కే ఓ అని చెప్పిండు. అంత మాట అన్నాక ఇంకా ఈ షాప్ లో ఎందుకు కొనేదని చెప్పి పక్క షాప్కి వెళ్ళిపోయినా. పక్క షాప్ లో చెక్కతో చేసిన బొమ్మలు కనిపించినాయి. చెస్, లూడో, వానగుంటలు, పచ్చీసు ఇలాంటివి మస్తు కనిపించినాయి.
రూబిక్స్ క్యూబ్ కూడా ఉన్నాయి. ఇటు పక్కేమో రంగురాళ్ళు అమ్ముతున్నారు, క్రిస్టల్స్ అంటారు ఇంగ్లీష్ లో. అవి ఎంత ఒరిజినల్ అనేది మనకు తెలీదు, కొంచెం రీసెర్చ్ చేసి తీసుకోవాలన్నమాట. ఇంకో పక్క ఏంది బుగ్గలు ఉన్నాయని చెప్పి చూస్తే ఇవి స్టార్స్, క్రిస్మస్ ట్రీ మీద పెట్టుకోవడానికి బాగుంటది. ఈ రకాలు ఉన్నాయి. ఇంత తిరిగినాక ఇక నేను రాను ఒక దగ్గర కూర్చో నువ్వు అని చెప్తే సరే అని ఇక్కడ ఏదో పల్లీలు ఉడకబెడుతున్నారని చెప్పి చూస్తే మన పల్లీలు కావు ఇవి, మరోని అంటారంట వీటిని. ఇవి ఉడకబెట్టకుండా స్టీమ్ చేసి ఇస్తారనమాట. ఇంకా ఒక పావు కిలో ఇయ్యరా అదే అంటే జోకిచ్చింది మనకి. వీళ్ళు కూడా పాత పద్ధతిలోనే జోకుతున్నారు. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మన పల్లీల టేస్టే వస్తది. ఎప్పుడైనా పల్లీలు మిస్ అయిన వాళ్ళు ఇది తినొచ్చు. దీని పేరు మరోని. కాకపోతే పల్లీల కంటే ఇంకొంచెం తీయగా ఉంటది, బాగుంటుంది. కానీ ఆ పావు కిలో ఏ మూలకి సరిపోలేదు. ఇంకో వైపు ఇక్కడ ఏదో నూడిల్స్ బండి కనిపించింది. నూడిల్స్ బండి పక్కనే క్రిస్మస్ ట్రీ కూడా పెట్టారు, చాలా బాగుంది అది. సరే కదా అని చెప్పి దాని దగ్గర ఆగాము. దీన్ని చీజ్ వీల్ పాస్తా అంటారు, ఇది ఇటాలియన్ స్పెషల్ అన్నమాట. కానీ మంట లేకుండా ఎలా కరుగుతుందబ్బా చీజ్ అని అనుకున్నాము. కానీ అక్కేమో మంట పెట్టడానికి నేను ఉన్నాగా మీకు ఎందుకు అని చెప్పింది. నేను మా ఫ్రెండ్ ఇలా మాట్లాడుకుంటున్నాం.
ఏంద్రా అది పొగలు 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 వస్తున్నది ఏంది అది? నీడిల్స్.
నీడిల్సా?
అదేరా సన్నగా చుట్లు చుట్లు పాములో పాములాగా.
అది నూడిల్స్ రా.
కాదురా నీడిల్స్.
నూడిల్స్ రా.
రే చెప్తే నువ్వు నీడిల్స్ అది.
నూడిల్స్ రా అది.
అరే నీడిల్స్
నూడిల్స్ రా. నూడిల్స్ రా. నూడిల్స్, నూడిల్స్, నూడిల్స్.
చెప్తే అర్థం చేసుకో. సేమియా.
మయ్యా మొత్తానికి మా నీడిల్స్ అదే అదే నూడిల్స్ తయారైపోయాయి. కానీ టేస్ట్ మాత్రం యావరేజ్ ఉంది. అది తిని నోరంతా ఖరాబ్ అయిందని చెప్పి పక్కన స్వీట్ షాప్కి వచ్చాము. ఇవన్నీ చూడడానికి బాగున్నాయి కదా, అదేంటో చేశానని అడిగితే ఇవన్నీ కూడా ఫ్రూట్స్ తో చేసినవే. బనానా, స్ట్రాబెర్రీ, యాపిల్. చూసారా ఎన్ని స్ట్రాబెర్రీస్ పెట్టుకున్నారు. సో అవన్నిటిని చాక్లెట్ స్టిప్ లా చేసి పెట్టారంట. పిల్లలకి ఇక్కడ కాటన్ క్యాండీస్ కూడా ఉన్నాయి. దుబాయ్ కునాఫా చాక్లెట్ చూసారా ఎంత ఉందో రేట్. ఒక బార్ వచ్చేసి 10 యూరోస్ అంట, ఆల్మోస్ట్ 1000. నాకు ఈ ఫ్రూట్స్ గీట్స్ పడవని చెప్పి పక్కనే ఉన్న మిల్క్ చాక్లెట్ తీసుకున్నా. ఇదైతే బాగుంది, చూడ్డానికి చాకో బార్ లా ఉంది కదా, టేస్ట్ కూడా అలానే ఉంది. కాకపోతే 500 రూపాయలు చాకో బార్ అనమాట. ఇంకో వెరైటీ పనసకాయతో చేసిన సాసేజ్. పొట్టలో ఇంకొంచెం స్పేస్ ఉంది కదా, అదెందుకు ఖాళీగా పెట్టాలని చెప్పి దీని దగ్గరకు వచ్చేసా. బట్ నుంచి పనసకాయ బిర్యానీ ట్రై చేయాలని ఉంది నాకైతే, కానీ ఎప్పుడు కుదరలేదు. సో ఇప్పుడు ఆ పనసకాయతో ఇంకొక వెరైటీ ట్రై చేస్తున్నా. సాస్ ఏమంటే ముగ్గేస్తుంది ఏంటి, పాపం పెళ్ళవుతుందేమో.
ఎంత సంపాదించేం లాభం, వండం లేదు ఎదవలకి. రొట్టు ముక్కలు తిని బతుకుతున్నారు. మా ఊళ్ళో జ్వరం వచ్చినోడికి ధర్మాసుపత్రిలో పెడతారు. నాకే రోగం లేదు, గ్యాస్ ప్రాబ్లం తప్ప.
ఆహాహా, నాకైతే ఈ గ్యాస్ ప్రాబ్లం కూడా లేదు. ఏదో బ్రెడ్ మీద ఫ్రస్ట్రేషన్. ఎక్కడికైనా బ్రెడ్ మాత్రం తప్పట్లేదు. ఈ పనసకాయ సాసేజ్ మాత్రం చాలా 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 బాగుంది. నేనైతే పనసకాయ బిర్యానీ కోసం వెయిటింగ్ అనమాట. ఈసారి హైదరాబాద్ వచ్చినప్పుడు పక్కా ట్రై చేస్తా. ఇప్పుడు హైదరాబాద్ బిర్యానీ కాదండి, అప్పుడప్పుడు పనసకాయ బిర్యానీ కూడా తినాలి. ఈ వ్లాగ్ ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినా నచ్చకపోయినా please like, share and subscribe to my channel. Till then bye.